మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారత కోకిల, నైటింగేల్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధి చెందిన సరోజినీ దేవి గురించి కొన్ని విషయాలు చెప్తుండు. స్వాతంత్ర్య సమరయోధురాలు, కవయిత్రి సరోజినీ దేవి 1879వ సంవత్సరం ఫిబ్రవరి నెల 13వ తేదీన హైదరాబాద్లో ఒక బెంగాలీ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. తండ్రి డాక్టర్ అఘోరనాథ్ చటోపాధ్యాయ, తల్లి శ్రీమతి వరద సుందరి దేవి. సరోజినీ దేవి తండ్రి అఘోరనాథ్ చటోపాధ్యాయ గారు హైదరాబాద్ కళాశాల అనగా నేటి నిజాం కళాశాల మొట్టమొదటి ప్రధానోపాధ్యాయుడిగా పనిచేసిండు. అఘోరనాథ్ చటోపాధ్యాయ 8 భాషలలో పండితుడు. సంస్కృతం, Bengali, Urdu, Greek, Germany, Hebrew, French, ఆంగ్లం మొదలైన భాషలు అఘోరానాథ్ అనర్గళంగా మాట్లాడగలడు. వీరు ఎడిన్బరో విశ్వవిద్యాలయంలో డాక్టర్ పట్టాను కూడా పొందిండు. సరోజినీ దేవి తల్లి వరదసుందరి దేవి చక్కని రచయిత్రి. వరదసుందరి దేవి చిన్నతనం నుంచే బెంగాలీ భాషలో చక్కని కావ్యాలు, కథలు వ్రాయడం జరిగింది. సరోజినీ దేవి సెయింట్ జార్జ్ గ్రామర్ స్కూల్లో చదువుకుంది. తల్లిదండ్రులు విద్యావంతులు కావడంతో సరోజినీ దేవి చదువుని మక్కువతో అభ్యసించేది. చిన్నతనం నుండే సరోజినీ దేవి ఇంగ్లీషు భాష మాట్లాడాలని ఉత్సుకతో ఉండేది. సరోజినీ దేవికి 11వ సంవత్సరం వచ్చేసరికి అనర్గళంగా ఇంగ్లీషు మాట్లాడి అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసింది. ఆ వయసులోనే ఇంగ్లీషులో రచనలు ఆరంభించింది కూడా సరోజినీదేవి. సరోజినీ దేవి తన 12వ ఏట మద్రాసు విశ్వవిద్యాలయంలో మెట్రిక్యులేషన్ పూర్తి చేయగలిగిందంటే ఆవిడ ఎంత ప్రతిభాశాలో మనం తెలుసుకోవచ్చు. సరోజినీ దేవి తన 13వ ఏట సరోవర రాణి, లేడీ ఆఫ్ లేక్ను రచించింది. 1300 పంక్తులతో నిండిన అతి చక్కని రచన. సరోజినీ దేవిలో ప్రత్యేకతలు గ్రహించిన నిజాం నవాబు సరోజినీ దేవి ప్రతిభను ప్రోత్సహిస్తూ విదేశాలకు పంపాలని నిర్ణయించుకుండు. నిజాం నవాబు ప్రతి సంవత్సరం 4200 రూపాయలు విద్యార్థి వేతనంగా ఇచ్చేందుకు కూడా అంగీకరించిండు. సరోజినీ దేవికి చదువు మీద ఆసక్తిని గ్రహించి ఆవిడ తల్లిదండ్రులు తనని విదేశాలకు పంపిండ్రు. సరోజినీ లండన్ కింగ్స్ కళాశాలలోనూ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయ ఆధ్వర్యంలోని గిట్టన్ కళాశాలలోనూ విద్యాధ్యయనం చేసింది. సరోజినీ దేవి రాసిన కవితలను చదివి ఇంగ్లాండ్లోని ఆంగ్ల భాషా విమర్శకులు ఆర్థర్ సైమన్స్, ఎడ్వర్డ్ గూస్లు అభినందించిండ్రు. పాశ్చాత్య విద్వాంసులను చాలామందిని కలిసి వారి సలహాతో ఇంగ్లీషులో అతి చక్కని గ్రంథాలు వ్రాసింది సరోజినీదేవి. ఇంగ్లాండ్లో నివసిస్తూ రచనలు సాగించిన వాటిలో భారతీయ జీవన విధానం ప్రతిబింబించేటట్లు కథను రాయడం సరోజినీ దేవి రచన యొక్క ప్రత్యేకతగా చెప్పవచ్చు. 1898వ సంవత్సరం విదేశాలలో విద్య పూర్తి చేసుకుని భారతదేశం తిరిగి వచ్చింది సరోజినీదేవి. అనంతరం తన 19వ ఏట 1898 డిసెంబర్ 2న మద్రాసులో సరోజినీదేవి శ్రీ ముత్యాల గోవిందరాజులు నాయుడు గారిని పెండ్లాడింది. ముత్యాల గోవిందరాజులు నాయుడు అప్పటి హైదరాబాద్ ప్రధాన ఔషధారోగ్యాధికారి. కులం, మతము అనే మూఢవిశ్వాసాలంటే శ్రీమతి సరోజినీ నాయుడికి చిన్నతనం నుంచే నచ్చకపోయేది. ప్రముఖ సంఘ సంస్కర్త శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు సరోజినీదేవి ముత్యాల గోవిందరాజునాయుడు గార్ల వివాహం జరిపించిండు. శ్రీమతి సరోజినీ నాయుడు గోవిందరాజులు నాయుడు గార్లకి నలుగురు పిల్లలు: జయసూర్య, పద్మజ, రణధీర, లీలామణి. కుమారుడు ముత్యాల జయసూర్య నాయుడు ప్రముఖ హోమియోపతి వైద్యుడు, స్వాతంత్ర్య సమరయోధుడు, హైదరాబాద్కు చెందిన రాజకీయ నాయకుడు. వీరి కుమార్తెలలో ఒకరైన పద్మజా నాయుడు బెంగాల్ గవర్నర్గా పనిచేశారు కూడా. సరోజినీ నాయుడు 1905లో మొదటి కవిత్వం గోల్డెన్ థ్రెషోల్డ్ రాసింది. నైటింగేల్ ఆఫ్ ఇండియాగా ప్రపంచపు ప్రఖ్యాతి గడించింది. హైదరాబాద్లో ఉన్న తన ఇంటికి తన మొదటి కవిత అయిన గోల్డెన్ థ్రెషోల్డ్ పేరుని పెట్టుకుంది. సరోజినీ దేవి గారు రచించిన కావ్యాలలో కాలవిహంగం, బర్డ్ ఆఫ్ టైమ్, స్వర్గద్వారం, the golden threshold, విరిగిన రెక్కలు, the broken wings అనేవి చాలా ప్రసిద్ధమైనవి. సరోజినీ నాయుడు మహిళాభివృద్ధికి ఎంతో కృషి చేసింది. 1906లో మహిళలకు విద్య అవసరమని దేశమంతా ఎన్నో మహిళా సమావేశాలు ఏర్పరచి మహిళల్లో చైతన్యం తీసుకురావడానికి ఎంతో పాటుపడింది. శ్రీమతి సరోజినీ నాయుడు కాంగ్రెస్ జాతీయ భావాలకు అనుగుణంగా నడుచుకునేది. 1915వ సంవత్సరం బొంబాయిలో జరిగిన కాంగ్రెస్ మహాసభలలో, 1916లో లక్నోలో జరిగిన కాంగ్రెస్ సభలల్లో సరోజినీ నాయుడు పాల్గొని తన గంభీరమైన ఉపన్యాసాలతో జనాలలో దేశభక్తిని రేకెత్తించింది. విశ్రాంతి లేని ప్రయాణాలతోనూ ఉపన్యాసాలతోనూ శ్రీమతి సరోజినీ నాయుడి గారి ఆరోగ్యం పాడయింది. 1919 సంవత్సరంలో పంజాబ్లోని జలియన్ వాలా బాగ్లో హత్యాకాండ జరిగింది. ఆ సమయానికి సరోజినీ నాయుడు లండన్ నగరంలో చికిత్స పొందుతుంది. ఆరోగ్యాన్ని ఏమాత్రం లెక్కచేయక జలియన్వాలా బాగ్లో హత్యాకాండానికి కారకుడైన పంజాబ్ జనరల్ డయ్యర్ మీద ఆందోళన లేవదీసింది. గాంధీజీకి పంజాబ్ దారుణము గురించి ఉత్తరము వ్రాస్తూ యావత్ ప్రపంచ భారతీయులకు డయ్యర్ ద్వారా జరిగిన ఘోరాన్ని వినిపించింది శ్రీమతి సరోజినీ నాయుడు. లండన్ నగరం నుంచి సముద్ర మార్గం ద్వారా ప్రయాణించి భారతదేశంలో ఓడ దిగటంతోటే శాసనధిక్కారం అమలు పరిచింది సరోజినీ నాయుడు. స్వాతంత్ర్యోద్యమ చరిత్రల పుస్తకాలను అమ్మకూడదని బ్రిటిష్ ప్రభుత్వం ఆజ్ఞలు జారీ చేసింది. ఆ ఆజ్ఞలకు ఫలితంగా చాలా పుస్తకాలను అమ్మటం మానేసిండ్రు. కానీ సరోజినీ నాయుడు బ్రిటిష్ ఆదేశాలను పాటించే రకం కాదు మరి. గాంధీజీ సలహా మరియు అండదండలతో స్వాతంత్ర్యోద్యమ చరిత్రల పుస్తకాలన్నింటినీ ప్రతి వీధిలోనూ అమ్మి ప్రభుత్వ శాసన ధిక్కారానికి ఉడికట్టింది శ్రీమతి సరోజినీ నాయుడు. 1926వ సంవత్సరం శ్రీమతి సరోజినీ నాయుడు దక్షిణాఫ్రికా వెళ్లి పీడిత ప్రజలకు ఎంతో సేవ చేసింది. 1925లో జరిగిన జాతీయ కాంగ్రెస్ మహాసభకు అధ్యక్షురాలయ్యింది శ్రీమతి సరోజినీ నాయుడు. పీడిత ప్రజల విమోచనానికి జాతి, మత, కుల భేదాలు ఇనుప సంకెళ్ళని, భారతీయులంతా ఒక్కటేనని, స్త్రీ పురుష భేదము లేకుండా త్యాగం చేస్తే గాని జాతి బానిసత్వం నుంచి విమోచనం పొందదని, అవసరమైతే ప్రాణత్యాగాలకైనా వెనుకాడవద్దని, బానిస భావంతో తరతరాలు మగ్గిపోతూ బ్రతికే కంటే త్యాగంతో ఒక తరం అంతరించి భావితరాల వారికి స్వేచ్ఛను ప్రసాదించటం జాతీయ సంస్థ లక్ష్యమని ఆ మహోపన్యాసం ఇచ్చింది శ్రీమతి సరోజినీ నాయుడు. శ్రీమతి సరోజినీ నాయుడు తన ఉపన్యాసం ద్వారా జనాలలో దేశభక్తిని నూరుపోసింది. కెనడా, అమెరికా మొదలైన దేశాలకు 1928లో వెళ్లి భారతీయుల బానిసత్వాన్ని గురించి ప్రచారం చేసింది. 1929లో తూర్పు ఆఫ్రికా అంతా ప్రచారము చేస్తూ పర్యటించింది శ్రీమతి సరోజినీ నాయుడు. గాంధీజీ అరెస్టైనప్పటి నుండి విశ్రాంతి లేకుండా దేశ దేశాలు పర్యటిస్తూ భారత ప్రజల విముక్తికి ఆమె ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఒక భారతీయ మహిళ చేస్తున్న ఉద్యమ ప్రచారానికి బ్రిటిష్ ప్రభుత్వం బెంబేలెత్తిపోయింది. శ్రీమతి సరోజినీ నాయుడు గారిని స్వేచ్ఛగా తిరగనీయడం బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రమాదకరమైనదని భావించిండ్రు. 1930వ సంవత్సరం మే 23న శ్రీమతి సరోజినీ నాయుడును బ్రిటిష్ వారు అరెస్ట్ చేసిండ్రు. భారతీయ ప్రతినిధిగా 1931వ సంవత్సరంలో లండన్ రౌండ్ టేబుల్ సమావేశానికి సరోజినీ నాయుడు గారు వెళ్లారు. 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని స్వాతంత్ర్య పోరాటం సాగించింది.
శ్రీమతి సరోజినీ నాయుడు స్వాతంత్ర్య కాంక్షతో చురుకుగా పాల్గొంటున్న సరోజినీ నాయుడు గారిని బ్రిటిష్ వారు జైలు శిక్షను విధించిండ్రు. 1945 వరకు దుర్భర కారాగారవాస జీవితాన్ని నవ్వుతూ అనుభవించింది. అనారోగ్యంగా ఉన్న కారణంగా సరోజినీ నాయుడు గారిని బ్రిటిష్ ప్రభుత్వం విడుదల చేసింది. ఎందరో మహానుభావుల అచంచల దేశభక్తి, ఎడతెగని ఉద్యమ ప్రచారాల మూలంగా 1947లో ఆగస్టు 15వ తేదీన భారతీయులకి స్వాతంత్ర్యం తెచ్చిపెట్టింది. దేశానికి చేసిన సేవలు దృష్టిలో పెట్టుకుని సరోజినీ నాయుడిని ఉత్తర్ ప్రదేశ్కు గవర్నర్ పదవి ఇచ్చి సత్కరించింది ఆనాటి భారత ప్రభుత్వం. వృద్ధాప్యంలో అనారోగ్యంతో ఉండి కూడా సరోజినీ నాయుడు ఉత్తరప్రదేశ్కు చేసిన సేవ, కార్యదక్షత ఎన్నటికీ మరవలేనిది. సరోజినీ నాయుడు తండ్రి మరణాంతరం రచించిన విషాద కవితలు ఆవిడకు కైసర్ హింద్ బంగారు పతకాన్ని సాధించిపెట్టింది. శ్రీమతి సరోజినీ నాయుడు తన 70వ ఏట 1949 మార్చి 2న లక్నోలో తుది శ్వాసను విడిచింది. భారతదేశం ఒక గొప్ప స్వాతంత్ర్య సమరయోధురాలిని కోల్పోయింది. 19వ శతాబ్దపు చివర్లో సంధ్యా సమయంలో హైదరాబాద్ నగరం ఏ విధంగా ఉండేది? కవి కోకిల కవిత Nightfall in the City of Hyderabad చదివితే చాలు, కళ్ల ముందు నిలుస్తుంది. సరోజినీ నాయుడి గారి జ్ఞాపకార్థం భారత ప్రభుత్వం 1964 ఫిబ్రవరి 13న సరోజినీ నాయుడు చిత్రంతో ఒక తపాల బిళ్లను విడుదల చేసింది. సరోజినీ నాయుడుపై అభిమానంతో హైదరాబాద్లో సికింద్రాబాద్ దగ్గర ఒక వీధికి సరోజినీ దేవి రోడ్డు అని నామకరణం చేసిండ్రు. సరోజినీ నాయుడు గారి పేరున హైదరాబాద్లో సరోజినీ కంటి ఆసుపత్రిని కూడా స్థాపించిండ్రు. సరోజినీ నాయుడు గారి విలువైన వస్తువులు ఇప్పటికీ సాలార్ జంగ్ మ్యూజియంలోనూ జాతీయ పురావస్తు ప్రదర్శనశాలలోనూ భద్రంగా ఉన్నాయి. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా? భారత కోకిల నైటింగేల్ ఆఫ్ ఇండియా రాసిన పుస్తకాలు ఒక ప్రేరణ అయితే, మరి ఆవిడ ఉపన్యాసాలు ప్రజల గుండెల్లో దేశభక్తిని నింపింది. స్వాతంత్ర్య సాధనలో సరోజినీ నాయుడు గారు చేసిన కృషి మరువలేనిది. ఒక స్త్రీ చదువుకుంటే దేశానికి ఎంత మేలుని చేకూరుస్తుందో భారత కోకిల సరోజినీ నాయుడు గారి జీవితమే ఉదాహరణ. మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి మాట్లాడుకుందాం. ఉంటాను మరి.